సత్యమైన స్నేహం కష్టకాలంలో తెలుసుకొనబడుతుంది. ఒక చల్లని గ్రామంలో పచ్చని పొలాలు, తాటి చెట్లు మధ్య ఇద్దరు స్నేహితులు రాజు, సోహన్ కలిసి నివసించేవారు. వారు ఎప్పుడూ కలిసే కనిపించేవారు. ఒకరోజు వారు సమీప అడవిలోకెళ్ళి కలుపు తీసుకురావాలని నిర్ణయించుకున్నారు. రాజు చెప్పాడు, భయపడవద్దు, మనం సూర్యాస్తమయానికి ముందే తిరిగి వస్తాం. వారు లోపలికి వెళ్ళిన కొద్దీ ఒక్కసారిగా ఒక బలమైన ఎలుగుబంటి పొదల మధ్య నుండి వచ్చింది. ఇద్దరికీ భయం వేసింది. తక్కువ వెలుతురుతో అడవి పొదల మధ్య నుండి ఎలుగుబంటి వస్తోంది. ఇద్దరు బాలురు భయంతో చూస్తున్నారు. సోహన్ వెంటనే ఒక చెట్టెక్కాడు. కాని రాజుకి చెట్టెక్కడం రాదు. ఆయన నేలపై పడుకుని ఊపిరి ఆపి చనిపోయినట్టు నటించాడు. ఎలుగుబంటి రాజును వాసి చూసి చనిపోయాడని భావించి వెళ్ళిపోయింది. ఎలుగుబంటి వెళ్ళిన తరువాత సోహన్ కిందకు దిగాడు. సోహన్ అడిగాడు, ఏమైనా చెప్పిందా ఎలుగుబంటి? రాజు నవ్వుతూ అన్నాడు, నిజమైన స్నేహితుడు కష్టాల్లో వదలడు అని చెప్పింది. సోహన్ తలదించుకున్నాడు. నీతి: నిజమైన స్నేహితుడు కష్టకాలంలో తోడుగా ఉంటాడు.
ఇలాంటివి మరెన్నో తెలుసుకోవాలంటే మా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి.